Telangana లో సజ్జ రొట్టెలు special. ఈరోజు నేను సజ్జ రొట్టెలు చేసి చూపిస్తాను. సజ్జ రొట్టెకు కావలసిన పదార్థాలు: సజ్జ పిండి, కొద్దిగా నువ్వులు తీసుకున్నాను, కొద్దిగా ఉప్పు తీసుకున్నాను. ఉప్పు వేసుకొని గోరువెచ్చని నీళ్ళతో మనం ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనము సజ్జ రొట్టె చేసుకుందాం. పిండి తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని నీళ్ళు కొద్దిగా అంటించుకొని ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నువ్వులను అద్దుకోవాలి. తర్వాత పొడి పిండి వేసుకోవాలి. ఇలా ఇట్లా పెట్టేసి మనం ఈ విధంగా రొట్టెని ఈ విధంగా కొట్టుకోవాలి. పెంచు మీద మనం ఈ రొట్టెని వేసుకుందాం. ఒక బట్టతోటి నీళ్ళు అద్దుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. ఈ సజ్జ రొట్టెలకి చింతకాయ నువ్వుల పచ్చడి కాంబినేషన్ చాలా.